నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ఒక్కరిద్దరు పిల్లల్ని చాలు అనుకుంటున్నారు. ఎక్కడో ముగ్గురు పిల్లల్ని కంటున్నారు. కానీ ఓ మహిళ ఇప్పటికే 19 మంది పిల్లల్ని కని 20వ బిడ్డకు జన్మనివ్వడానికి సిద్ధంగా ఉంది. పిల్లల్ని కనడమే టార్గెట్ గా పెట్టుకున్న ఆ మహిళ ఇంకా అదే పనిలో ఉంటానని చెప్తోంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ప్రతి బిడ్డ తండ్రి వేర్వేరు వ్యక్తులు కావడం విశేషం. ఆశ్చర్యంగా ఉంది కదా. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసేద్దాం.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
కొలంబియాలోని మెడిలిన్ కు చెందిన 39 ఏళ్ల మార్తాకు పిల్లల్ని కనడం అంటే ఇష్టం. ఆ ఇష్టంతోనే వేరే వేరే వ్యక్తులతో కలిసి గర్భం దాల్చి పిల్లలకు జన్మనిస్తోంది. ఇప్పటి వరకు 19 మంది పిల్లలకు జన్మనిచ్చింది. అందులో 15 మంది పిల్లలు 18 సంవత్సరాల లోపు వాళ్లే ఉన్నారు. ఇక తాజాగా మరో బిడ్డకు జన్మనివ్వబోతోంది. అయితే ఆమె కన్న కొందరు పిల్లలకు తండ్రులు ఎవరో కూడా తెలీదు. ఆమె ప్రసవాలకు ప్రభుత్వం కూడా అండగా నిలుస్తోంది. అక్కడి ప్రభుత్వం అనుమతితోనే ఇలా పిల్లల్ని కంటోంది మోర్తా. ప్రభుత్వం అండగా నిలబడమే కాదు, వారి పోషణకు ఆర్థిక సాయం కూడా అందిస్తోంది. పెద్ద పిల్లలకు $76, చిన్న పిల్లలకు $30 చొప్పున సాయం చేస్తోంది. అయితే ఈ సాయం తనకు సరిపోవట్లేదని మోర్తా ఆరోపిస్తోంది. ప్రస్తుతం మోర్తా 19 మంది పిల్లలతో 3 బెడ్రూమ్లున్న ఇంట్లో నివాసం ఉంటున్నానని, ఇంట్లో ఎక్కువగా ప్లేస్ లేకపోవడంతో పెద్ద పిల్లలు సోఫాలో నిద్రిస్తున్నారని చెప్పింది. చిన్న ఇంట్లో జీవితం చాలా సవాలుగా ఉంటోందని ఆమె తెలిపింది. పిల్లలకు నాణ్యత గల ఫుడ్ ఇవ్వడం కూడా తరచూ సాధ్యం కాదని, స్థానికులు ఇరుగు పొరుగు వారు సహాయం చేస్తారని వెల్లడించింది. అందరికీ తగిన భోజనం అందించడానికి తాను కొన్నిసార్లు కష్టపడతానని తెలిపింది. అయితే పిల్లల పుట్టుకకు కారణమైన తండ్రులు ఎవరూ తమను పట్టించుకోరని ఆవేదన వ్యక్తం చేస్తోంది. సోషల్ మీడియాలో ఈ వార్త చూసి నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆమెకు పలువురు సపోర్టుగా నిలిస్తే మరికొందరు మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పెంచే స్తోమత లేనప్పుడు పిల్లల్ని కనడం దేనికని ప్రశ్నిస్తున్నారు. అలా పిల్లల్ని కనడం ఆమె ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని చెప్తున్నారు. అయితే మోర్తా మాత్రం తనకు శక్తున్నంత వరకు పిల్లలకి జన్మనిస్తానని చెప్పడం విశేషం. 19వ శతాబ్దంలోనే కుటుంబ నియంత్రణ మొదలైంది. ప్రస్తుతం ఒకరు లేదా ఇద్దరు పిల్లలే ముద్దని అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మౌలిక సౌకర్యాలు కల్పించడం కష్టంగా మారింది. కానీ కొద్ది మంది మాత్రం తమకు ఎక్కువ పిల్లలు ఉండాలని కోరుకోవడం ఆందోళన కలిగిస్తోంది.